మీరు కూడా ఫస్ట్ రియాక్షన్ ఏంటి? నిజానికి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, రైట్?
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకటి ఏంటంటే మనము కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ను చాలా అండర్ ఎస్టిమేట్ చేసాం. ఈ ఎన్నికలలో ప్రధానంగా హయ్యెస్ట్ పర్ఫార్మింగ్ ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే 19% ఓటు ఇంతకుముందు వచ్చింది. సో కాంగ్రెస్కు 19 దాటి ఎక్కడ వస్తుంది అని చాలాసార్లు మనము అనలైజ్ చేయడం జరిగింది. బట్ ఈరోజు చాలా స్పీడ్గా వాళ్ళు 19 నుంచి 27, 28% వరకు వచ్చారు. సో ఆ 8% ఏదైతే ఉందో that gain is showing the results. ఎందుకంటే ఇంతకుముందు లెస్ దాన్ 50 సీట్స్ వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈసారి దాదాపు 99 సీట్లలో వాళ్ళు ఆధిక్యంలో ఉన్నారు.
Okay
సో 99 సీట్లలో ఆధిక్యంలో ఉండడం ఒకటే కాదు, ఇండి అలయన్స్కు in favour of INDI alliance ఏదైతే పోలరైజేషన్ జరిగిందో దానికి నేను రెండు ఫ్యాక్టర్స్ చెప్తాను సాయి గారు. ఒకటి ఏంటంటే non INDI alliance, non NDA parties ఏవైతే ఉన్నాయో, టీఆర్ఎస్ కావచ్చు, అది బీఆర్ఎస్ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేడీ కావచ్చు, ఏడీఎంకే కావచ్చు, బీఎస్పీ కావచ్చు, అట్టర్ ఫ్లాప్. అన్ని పార్టీలు కలిపి కూడా 4 సీట్లు దాటలే. BSP 0, AIADMK 0, BJD 2, YCP 2, BRS 0.
okay
So ఈ పార్టీస్ అసలు టోటల్గా గివప్ కొట్టేసినాయి, టోటల్గా yield అయిపోయినాయి.
okay
ఎందుకు? Because the entire anti incumbency ఏదైతే 10 సంవత్సరాల యాంటీ ఇన్కంబెన్సీ కావచ్చు, కొంతవరకు మోడీ గారికి అగెన్స్ట్గా ఉండే సెక్షన్స్ కావచ్చు, అవన్నీ కూడా in favour of INDI alliance చాలా కన్సాలిడేట్ అయినాయి అనేది క్లియర్గా కనబడుతుంది. దాన్ని మనం చాలా అండర్ ఎస్టిమేట్ చేసాం.
okay okay
ఏదైతే కాంగ్రెస్ యొక్క పర్ఫార్మెన్స్, because Congress party ఎక్కడైతే ఇప్పుడు మనం తెలంగాణలో కూడా మీరు జ్ఞాపకం ఉంటే 2023 ఎన్నికలప్పుడు, అసెంబ్లీ ఎన్నికలప్పుడు తెలంగాణలో మనము అనలైజ్ చేసేటప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రూరల్ ఏరియాలో వాళ్ళు ఉన్న క్యాడర్ కావచ్చు, వాళ్ళకున్న ముందు నుంచి ఉన్న కార్యకర్తలు కావచ్చు, వాళ్ళకున్న ఓటర్ బ్యాంక్ కావచ్చు, అదంతగా కన్సాలిడేట్ ఎట్లయితే అయిందో, అంటే బీఆర్ఎస్ ఎట్లయితే అండర్ ఎస్టిమేట్ చేసిందో అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క ఏమంటాము అన్ని చోట్ల దాని యొక్క ట్రేసెస్ మొత్తం దేశం నలుమూలల నుంచి, ఇప్పుడు ఇందాక సురేష్ గారు చెప్తున్నారు కదా, మనకు రాజస్థాన్ కావచ్చు ఫర్ ఎగ్జాంపుల్, గుజరాత్లో కూడా ఒక సీట్లో ఆధిక్యంగా ఉన్నారు.
okay okay
అట్లాగే మహారాష్ట్రలో వాళ్ళ ట్రేసెస్ మొత్తం యాక్టివేట్ అయిపోయినాయి. జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఆ తర్వాత ఇటు సైడ్ వెళ్తున్నప్పుడు సరే యూపీ ఉండనే ఉంది. ఇప్పుడు యూపీలో కూడా సమాజ్వాదీ పార్టీ ఎంత గెయిన్ చేసిందో దానికన్నా ఎక్కువ శాతం గెయిన్ చేసింది Congress party.
okay
Though Congress is not gaining in the number of seats, but percentage vote కావచ్చు, వాళ్ళ vote transfer towards Samajwadi party కావచ్చు. ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ గెయిన్ కూడా కారణం కాంగ్రెస్ పార్టీ యొక్క ఏమంటాము రీఅవేకనింగ్ అని అంటున్నాం.
ఓకే
సో ఇది ఒక wake up call for Bharatiya Janata Party. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇంత స్పీడ్గా చాలా చాలామంది ఈ పోల్ మేనేజ్మెంట్ స్పెషలిస్టులు మాట్లాడిన విధంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉంటే బీజేపీకి అడ్వాంటేజ్ అనే మాట ఉందో,
right. నేను
అక్కడే కాంగ్రెస్ గెయిన్ చేసింది కాబట్టి ఈ రిజల్ట్లో ఇట్లా ఉందని చెప్తున్నాను.
సార్ యాక్చువల్లీ నిజానికి దేశవ్యాప్తంగా కొంత డిసప్పాయింటింగ్గా బీజేపీకి నంబర్లు కనబడవచ్చు కానీ బట్ తెలంగాణలో మాత్రం చాలా చాలా ఆశావహంగా ఉన్నాయి. 4 సీట్లు 2019లో గెలిచినటువంటి బీజేపీ ఇప్పుడు 8 సీట్లు లో లీడ్లో ఉంది. Adilabad, Karimnagar, Nizamabad, Medak, Malkajgiri, Secunderabad, Chevella, Mahabubnagar. I want give some update. డైరెక్ట్గా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలి. ఈ 8 నియోజకవర్గాలకు సంబంధించిన అప్డేట్ నేను చెప్తాను.